ధైర్యముగా నిలబడాలి. దాని గురించి మనకు సందేశం చదువుకుందాం. ధైర్యముగా నిలబడు. ఆ దేశములో క్రీస్తును నమ్మిన, క్రీస్తును ప్రకటించిన నేరమట. ఒక దేశం ఉన్నదట, ఆ దేశం పేరు ఇక్కడ చెప్పలేదు. ఆ దేశంలో క్రీస్తును నమ్ముకున్న, క్రీస్తు గురించి చెప్పినా కూడా నేరము, అంటే జైలు వేస్తారు ఇసుకపోయి. అయినను ఓ భార్య భర్త వారి కుమార్తె క్రీస్తును అంగీకరించారు. ఒక కుటుంబం ఉన్నది, భార్య భర్త ఉన్నాడు, ఆమె వాళ్ళకు కుమార్తె ఉన్నది. వీళ్ళు ముగ్గురు ఏం చేసిళ్ళు? క్రీస్తును నమ్ముకున్నారు. నమ్ముకుంటే అక్కడ ఏమవుతుంది? నేరము, జైలు వేస్తారు. కానీ వీళ్ళు వాళ్ళను లెక్క చేయకుండా క్రీస్తును నమ్ముకున్నారు. ఆ కుటుంబం క్రీస్తును విశ్వసిస్తున్నారని తెలుసుకున్న అధికారులు, అయితే వీళ్ళు యేసు ప్రభువుని నమ్ముతారని ఇరుగు పొరుగు ద్వారానో ఎవరో చెప్తే అధికారులు తెలిసింది. తెలిసి వాళ్ళు ఏం చేసిళ్ళు? వీళ్ళ దగ్గరికి వచ్చి ఏం చేసిళ్ళు? బంధించిల్లట. అధికారులు వారిని బంధించి ఏం చేసిళ్ళు? ఒక పెద్ద నీటి తొట్టిలో ఓ స్తంభానికి కట్టి నీళ్లు వదిలిపెట్టిల్లట. ఈ ముగ్గురిని, ఈ చిన్న పిల్లను, తల్లిని, తండ్రిని ఏం చేసిల్లట? స్తంభాలకు కట్టేసి ఆ స్తంభం ఎల్లున్నది? నీటి తొట్టిలో ఉన్నది. పెద్ద నీటి తొట్టి ఉంటుంది, ఇట్లా మన ఇల్లు అంత ఉంటుంది అన్నట్టు నీటి తొట్టి, అలా స్తంభం ఉంటుంది. ఆ స్తంభానికి కట్టి నీళ్లు వదిలిపెట్టిల్లట. మెల్లమెల్లగా ఇట్లా నీళ్ళు వస్తా ఉంటాయి, ఇట్లా నీళ్ళు వస్తా అంటే ఇట్లా నీళ్ళు ఇట్లా ఇట్లా పెరుగుతుంటాయి అన్నట్టు. అర్థమవుతుందా? అయితే నీళ్లు వదిలిపెట్టిల్లట. నీళ్లు మోకాళ్ళ లోతుకు వచ్చినాయట. మెల్లమెల్లగా అరికాళ్ళ నుంచి మోకాళ్ళ లోతుకు వచ్చినాయట. యేసును విశ్వసించమని, యేసు ఎవరో తెలియదని చెప్పండి. అధికారులు చెప్తారు ఎవరికి? ఈ తల్లికి, తండ్రికి, ఆ బిడ్డకి చెప్తారు. యేసు ఎవరో తెలియదు అని చెప్పండి, మిమ్మల్ని వదిలేస్తాము అని అంటున్నారు. అప్పుడు ఆ భార్య భర్త అంటారు ఏమని? యేసుక్రీస్తు ఎవరో తెలియదని చెప్పలేము అని బదులిచ్చిరట. యేసుక్రీస్తు మాకు తెలుసు, మేము చెప్పలేదు, మా తెలియదని మేము ఎట్లా చెప్పాలి మీకు అని చెప్పేసి ఆ అధికారులకు ఈ భార్య భర్తలు బదులిచ్చిరట. అంటే జవాబిచ్చిళ్ళు. నీళ్లు కొంచెం కొంచెం పైకి వస్తున్నాయి, మోకాళ్ళ లోతు నుంచి ఇంకా కొంచెం కొంచెం పైకి వస్తున్నాయి. పాప చిన్నది, తల్లిదండ్రులు పెద్దగా ఉంటారు, పాప చిన్నగా ఉన్నదట. కావున ఎత్తు తక్కువ కావున మొదటిగా ఆ చిన్న పాప మునిగిపోతూ ఉంది. ఆమె ఎత్తు తక్కువ ఉండడం వల్ల మొదటగా ఆమెనే మునిగిపోతుందట. కళ్ళ ముందు కన్న కూతురు మరణిస్తుంటే ఎవరు వారి విశ్వాసాన్ని కాపాడుకుంటారు? ఇప్పుడు మనమే ఉన్నాం, ఎవరైనా గన్ను పెట్టి నీ బిడ్డను చంపేస్తా, యేసు ప్రభు తెలియదని చెప్పు అని అంటే ఎవరన్నా ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారు. అమ్మో నా బిడ్డ చచ్చిపోతుందని చెప్పేసి నాకు తెలియదని కూడా చెప్పేటోళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ వీళ్ళ విశ్వాసం ఎట్లున్నదంటే, బిడ్డ చనిపోతా అంటే కూడా వీళ్ళు ఎంత బలంగా ఉన్నారంటే, ఎంత దృఢంగా ఉన్నారంటే చూద్దాం మనం. కూతురు మరణిస్తుంటే ఎవరు వారి విశ్వాసాన్ని కాపాడుకుంటారు? కాపాడుకోలేరు. కానీ ఖచ్చితంగా ఆ తల్లిదండ్రి యేసు ఎవరో తెలియదని అబద్ధం చెప్తారని సైనికులు అనుకుంటున్నారు. ఎవరు? సైనికులు, అధికారులు. ఆ బిడ్డ సత్తాంది ఫస్ట్. ఈ భయంతోనైనా, బిడ్డతోని ప్రీతితోనైనా, బిడ్డతోని ప్రేమ మీదనైనా కూడా వీళ్ళు ఒప్పుకుంటారు. ఏమని? యేసు ప్రభు మాకు తెలియదని ఒప్పుకుంటారు. వీళ్ళను బయట తీసుకురావచ్చు అని చెప్పేసి వాళ్ళు కూడా అనుకుంటారు. కానీ వాళ్ళు ఏమనుకుంటారు? నీళ్ళు కొంచెం కొంచెం పెరుగుతూ ఆ చిన్న పాప నోటి వరకు వచ్చినాయట. ఇంకొన్ని నిమిషాలలో పాప ఆ నీటిలో మునిగిపోయి చనిపోబోతుందట. ఎవరు? ఈ పాప. అప్పుడు ఆ పాప అంటాంది ఈ నీళ్ళు ఇక్కడ దాకా రావడంతోనే, మమ్మీ డాడీ, నా ప్రాణం పోయినా సరే యేసు ఎవరో తెలియదని అబద్ధం చెప్పొద్దు. మనకు యేసు ప్రభు తెలుసు, తెలియదని మనం అబద్ధం చెప్పొద్దు, నేను కూడా చెప్పను అని ఆ పాప అంటాంది.
చెప్పు.
మీరు కూడా మీ ప్రాణాలు పోయినా సరే, ఈ పాప అంటాంది వాళ్ళ తల్లిదండ్రులతోని, ఏమంటాంది? మీరు కూడా మీ ప్రాణాలు పోయినా సరే యేసు ఎవరో తెలియదని అబద్ధం చెప్పవద్దు. చచ్చిపోయినా మంచిదే, మనం అబద్ధం చెప్పవద్దు. ఎందుకంటే యేసుక్రీస్తు నిజమైన దేవుడు, ఆయనే సృష్టికర్త. మనం చనిపోయినా కూడా మనము కన్ను తెరిస్తే ఎక్కడ ఉంటాం? యేసు ప్రభు దగ్గర ఉంటాం.
పర్లేదు.
యేసు ప్రభుని నమ్ముకోకుండా చనిపోయిన వాళ్ళు ఎక్కడ ఉంటారు? అది కాదు ఇక్కడ మనం మ్యాటర్. కానీ మనం యేసుప్రభు బిడ్డలం, నిజమైన దేవుని నమ్ముకున్నాం కాబట్టి మనం చనిపోతే కన్ను ఇక్కడ భూమి మీద మూస్తే మనం పరలోకంలో ఆయన ఎదుట కన్ను తెరుస్తాం. ఆ నిశ్చయత వీళ్ళకు ఉన్నది, పాపకును ఆ తల్లిదండ్రులకు ఉన్నది. కాబట్టి ఇంత ధైర్యంగా ప్రాణం పోతున్నా కూడా వాళ్ళ విశ్వాసాన్ని వాళ్ళు కాపాడుకుంటారు అంతం వరకు. అయితే ఇక్కడ ఏమున్నదంటే, అప్పుడు ఆ పాప, మమ్మీ డాడీ నా ప్రాణం పోయినా సరే యేసు ఎవరో తెలియదని అబద్ధం చెప్పను, మీరు కూడా మీ ప్రాణాలు పోయినా సరే యేసు ఎవరో తెలియదని అబద్ధం చెప్పవద్దు. ఈ రోజు మనం ఇక్కడ కన్ను మూస్తే పరలోకంలో కన్ను తెరిచి యేసయ్యను చూస్తాము, మనం యేసయ్యను కలుస్తాము. ఆయన మీదనున్న నమ్మకాన్ని విడిచిపెట్టవద్దని చెప్తూ ఆ పాప నీటిలో మునిగిపోయి ప్రాణం విడిచింది. ఆ చిన్న పాప చూడు ఎంత జ్ఞానం ఉన్నదో. మనం యేసయ్యను కలుస్తాం చనిపోయినా కూడా అంటాంది, మనం యేసయ్యను చూస్తాం అంటాంది. ఆ ఎంత విశ్వాసం, గొప్ప విశ్వాసం పాపది. పసిపిల్లే యేసుక్రీస్తు కోసం ప్రాణం పెడితే మేమెలా యేసును కాదనగలమని ఆ భార్య భర్త ధైర్యం తెచ్చుకొని ఏమంటారు? ప్రాణం పోతున్నా యేసు ఎవరో తెలియదని అబద్ధం చెప్పకుండా చివరి వరకు విశ్వాసాన్ని కాపాడుకొని ప్రాణం విడిచిల్లు. ఎవరు?
తల్లిదండ్రులు.
తల్లిదండ్రి కూడా ప్రాణం విడిచిల్లు. పాప ఫస్ట్ చనిపోయింది. ఆమె విశ్వాసం మాటలు ఎంత మస్తు ఉన్నాయి. ఈ వీళ్ళు కూడా మా పాప ఇంత విశ్వాసం ఉన్నదని చెప్పేసి వీళ్ళు కూడా ఇంకా విశ్వాసంలో వీళ్ళు కూడా ప్రాణాలని ఇచ్చేసిళ్ళు ప్రభు కోసం.
ఇక ఆ రోజు ఆ ముగ్గురు యేసుక్రీస్తు కోసం భూలోకములో కన్ను మూశారు, కానీ పరలోకములో కన్ను తెరిచారు. యేసయ్యను కలుసుకున్నారు. యుగ యుగములు ఆయనతో జీవించే భాగ్యమును పొందుకున్నారు. ఈ లోకపు జనుల ఎదుట అట బైబిల్లో ఉంటుంది, ఎవరు యేసు ప్రభువు నాకు తెలుసు అని ఒప్పుకుంటారో పరలోకమందు తండ్రి ఎదుట యేసు ప్రభు కూడా ఇతడు నాకు తెలుసు అని ఒప్పుకుంటారట. మనం ఇక్కడ యేసు ప్రభువుని నమ్ముకుంటా, ఆరాధన చేసుకుంటా, చర్చికి పోకుంటా, వాక్యం తెలిసి పాటలు పాడుకుంటా, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటా, మళ్ళీ మంది చూడంగా మాకు యేసు ప్రభు తెలియదని మనం చెప్తాం చూడు, ఈ ప్రార్థన అంతా వేస్టే, వాక్యం అంతా వేస్టే, పరిశుద్ధాత్మ అంతా వేస్టే, మనం దేవుని నమ్మి వేస్టే. మనము అది చేయాలి. అది చేస్తూ ప్రజల ముందు కూడా మనం ఒప్పుకోవాలి. ఏమని? యేసుక్రీస్తు ప్రభువు నా దేవుడు, యేసుక్రీస్తు నేను నమ్ముతున్నాను, యేసుక్రీస్తు నా రక్షకుడు, యేసుక్రీస్తు నా కొరకు ప్రాణం పెట్టిండు, యేసుక్రీస్తుని నమ్మినందుకు నాకు నిత్య జీవం ఉన్నది అని మనము ఒప్పుకోవాలి ప్రజల ముందట. ఒప్పుకున్నప్పుడు దేవుడు కూడా ఒప్పుకుంటాడు. మనము ఈ లోకంలో ఉండి మనం ఒప్పుకోలేదనుకో, యేసుక్రీస్తు నాకు ఎవరో తెలియదు, ఏ అట్లా టైం పాస్ పోతా, ఏ మా అమ్మ వాళ్ళ పోతా, మా డాడీ వల్ల పోతా, ఏ ఉత్తుతిగా పోతా అని యేసు ప్రభువును తగ్గించుకుంటే ఎవరైనా తెలియదు అన్నట్టుగా మాట్లాడతారో, పరలోకమందు కూడా తండ్రి ఎదుట యేసు ప్రభు వచ్చి ఇతడు వచ్చి మనం వచ్చినప్పుడు ఇతను నాకు తెలియదు డాడీ అంటాడు. ఏమన్నా దేవదూతలు పట్టుకపోయి గొర్ర గొర్ర గుంజుకపోయి ఎక్కడ ఎత్తారు? నరకంలో ఎత్తారు అన్నట్టు. అయితే వీళ్ళు ఎక్కడ కన్ను తెరిచిల్లట? పరలోకంలో కన్ను తెరిచిల్లట. యేసయ్యని కలుసుకున్నారట. యుగ యుగములు ఆయనతో కలిసి జీవించే భాగ్యం పొందుకున్నారట. మనం చెప్తాడు, ప్రియ సహోదరి సహోదరుడా, పాపముల నుంచి విడిపించబడి రక్షించబడిన నీవు ఎందుకని ఈ రోజు క్రైస్తవుడవు కానట్టుగా జీవిస్తున్నావు? చాలామంది క్రైస్తవులుగా ఉండి కూడా క్రైస్తవులు కానట్టుగా జీవిస్తారు సమాజంలో. అందుకే ఇక్కడ క్వశ్చన్ వేస్తాడు, ఎందుకని నీ విశ్వాసాన్ని కప్పెట్టేస్తున్నావు? చాలామంది వాళ్ళ విశ్వాసాన్ని కప్పెడతారు, దాచిపెడతారు. ఒక ఆదివారం రాగానే చర్చిల్నే వాళ్ళ విశ్వాసాన్ని చూపెడతారు, చర్చిల్నే ఇట్టిట్లా ఊగుతారు. కానీ సమాజం మధ్య వచ్చేసరికి వాళ్ళ విశ్వాసాన్ని ఏం చేస్తారు? వాళ్ళు దాచిపెట్టుకుంటారు, కప్పెట్టేస్తారట. నీవు క్రైస్తవుడివా అని ఎవరైనా అడిగితే, అవును, నేను క్రీస్తును విశ్వసించాను, జీవము కలిగిన దేవుని కుమారుడనని ఎందుకని మనుషులకు ధైర్యంగా చెప్పలేకపోతున్నావు? ఎవరనంట మనట నీవు క్రైస్తవుడా అని ఎవరైనా అడుగుతున్నట, అవును నేను క్రీస్తుని విశ్వసించాను అని మనం ఒప్పుకోవాలట. దేవుని కుమారుణ్ణి నమ్మాను అని చెప్పేసి మనం చెప్పుకోవాలట.
ఎందుకని అబద్ధం చెప్తున్నావు అంటే, మనము కొంతమంది అంటే మనమని కాదు, కొంతమంది చెప్తలేరు. ఏ యేసు ప్రభు నేను నమ్ముతలేను, ఏ నాకు తెలియదు అని కొంతమంది చెప్తారట. వాళ్ళకి చెప్తాను ఈ మెసేజ్. ఎందుకని భయపడుతున్నావు? చాలామంది భయపడతారు. ఎందుకు భయపడతారంటే పెళ్ళి కాదనో, మా దగ్గర రారనో, మా ఇంటికి రారనో, మాకు కలుసుకోరనో, మాకు సహాయం చేయరనో అని కొంతమంది భయపడతారు, ఒప్పుకోరు ప్రజల ముందట. వాళ్ళు సహాయం చేయకపోతే దేవుడు సహాయం చేయడా? మనం సృష్టించిన వాడు మనకు మర్చిపోతాడా? మర్చిపోడు కదా. ఎందుకని సిగ్గుపడుతున్నావు? కొంతమంది సిగ్గుపడతారట. ఇప్పుడు మీరే ఉన్నారు కాలేజీలో కానీ ఎక్కడైనా కానీ సిగ్గుపడద్దు. మనం యేసు ప్రభు గురించి మాట వచ్చినప్పుడు ఇంకా నాలుగు విషయాలు ఎక్కువ ఎక్కువ చెప్పాలి. నేను పనిచేసే చోట నన్ను అందరూ హల్లెలూయా అంటారు, ప్రభు అంటారు నన్ను. ప్రామిస్. నేను బాధ పనిచేసినప్పుడు కూడా నన్ను హల్లెలూయా అన్నారు, ప్రభు అన్నారు. ఇప్పుడు నేను అమలు పనిచేసినా కూడా నన్ను ప్రభు అంటారు, హల్లెలూయా అంటారు. ఒక అయ్యప్ప మాల మీద ఉన్న వ్యక్తి కూడా స్వామి శరణం అని పొద్దంతా పాట పాడేటోడు కూడా నన్ను చూసి హల్లెలూయా అంటాడు. నేను కూడా అతడు హల్లెలూయా అని చెప్పేసి నేను కూడా స్వామి శరణం అంటా. అంటే నేను ఆయన గౌరవిస్తా, ఆయన ప్రేమను బట్టి. ఎందుకని భయపడుతున్నావు? ఎందుకని సిగ్గుపడుతున్నావు? నీవు పాపములో అంధకారములో దేవునికి దూరంగా, దేవుని శత్రువుగా జీవిస్తూ శాంతి సమాధానం లేక కొట్టుమిట్టాడుతున్నప్పుడు నీ పాపములను మన్నించి నిన్ను తన రక్తధారలతో కడిగి శుద్ధి చేసి నీతిమంతునిగా తీర్చి తన కుమారునిగా లేదా కుమార్తెగా చేసుకొని పరలోక భాగ్యాన్ని అనుగ్రహిస్తే, నీకోసం తన ప్రాణాన్ని ఇచ్చి తన రక్తమంతటిని ధారపోసిన ఆ యేసయ్యను మనుష్యుల ఎదుట బహిరంగముగా ఒప్పుకోవడానికి ఈ రోజు సిగ్గుపడుతున్నావు, భయపడుతున్నావు. అయ్యో, ఇది ఎంత విచారకరం. కనీసం ఈ రోజు నుంచైనా చక్కని ప్రార్థనా జీవితాన్ని అలవర్చుకొని లోక స్నేహాలను, శరీర సుఖాలను విడిచిపెట్టి పరిశుద్ధాత్మకు నిన్ను నీవు అప్పగించుకొని ధైర్యము రోషము కలిగిన దేవుని బిడ్డగా క్రీస్తుకు సాక్షిగా జీవించడానికి ఒక గొప్ప తీర్మానం తీసుకుంటావా? ఒకసారి ఆలోచించు. మరణము వరకు నమ్మకముగా జీవించు. ప్రకటన 2:10. అర్థమైంది ఏమన్నా? పాప విశ్వాసం, తల్లిదండ్రుల విశ్వాసం, వాళ్ళు చనిపోతే ఎక్కడికి వెళ్తారనే వాళ్ళకు నిశ్చయత ఉన్నది. వాళ్ళకు అన్నీ తెలుసు. మనం కూడా విశ్వాసంలో వృద్ధి పొందాలంటే బైబిల్ చదవాలి, ప్రార్థన చేయాలి, సహవాసానికి పోవాలి, ఆదివారం చర్చికి వెళ్ళాలి, అక్కడ చెప్పే వాక్యం వినాలి, సువార్త చెప్పాలి. అనేకులు అంధకారంలో ఉన్నారు, నశించిపోతారు. మన వాళ్ళకు ఒక్కరి రోజుకు ఒక్కరికైనా చెప్పాలి యేసు ప్రభు గురించి. समझ में आया ना? जब का समझ में आया?
जब
ये भी समझ में आया? जब का अच्छा है या अच्छा है?
दो भी अच्छे।
दो भी अच्छा है। अच्छा, वो बंद कर जा, क्या डिस्टर्बेंस नहीं है वो।